నమస్తే, డాక్టర్స్ డాక్టర్స్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గుండెపోటు అని అనుమానం వస్తే చాలు, వెంటనే ఈసీజీ తీస్తారు. ఇంతకీ ఈసీజీ అంటే ఏమిటి? దీని గురించి ప్రముఖ కార్డియాలజిస్ట్ ఆదికేశవ నాయుడు గారు మనకు వివరిస్తారు.
ఈసీజీ అనేది కామన్గా మనం అన్ని అంటే ఎక్కడికి హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఈసీజీ అనేది కామన్గా తీస్తుంటారు. ఈసీజీ అంటే ఏమిటి? మెయిన్గా ఎలక్ట్రో కార్డియోగ్రామ్ అంటారు. అంటే ఎలక్ట్రో కార్డియోగ్రామ్ అంటే హార్ట్ నుంచి వచ్చే సిగ్నల్స్ రిసీవ్ చేసుకొని ఒక మ్యాప్ రూపంలో, అంటే ఒక గ్రాఫ్ రూపంలో మనకు ఇవ్వడాన్ని దాన్ని ఎలక్ట్రో కార్డియోగ్రామ్ అంటారు. ఇది ప్రధానంగా అంటే ఎవరిలో చేయాల్సి ఉంటుంది? మెయిన్గా గుండె ఛాతీలో నొప్పి అనేది ఎవరైనా వచ్చినప్పుడు మన దగ్గరికి ఆ నొప్పి అన్నది రకరకాల కారణాల్లో రావచ్చు. అంటే కేవలం గుండె నొప్పే కాకుండా మిగతా ఛాతీలో మిగతావి కూడా ఉంటాయి కాబట్టి, అంటే మెయిన్గా ఊపిరితిత్తుల్లో నొప్పి రావచ్చు, గుండె పైన ఉన్న కండరాల నొప్పి కావచ్చు, లేకపోతే మధ్యలో ఏమైనా గాలి చేరడం కానీ, లేకపోతే నీరు చేరడం వల్ల కానీ, వీటి లేదా ఎముకలకి ఏదైనా దెబ్బ తగిలినా కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ ఛాతీ భాగంలో వచ్చే నొప్పి గుండె నొప్పి కాదా నిర్ధారించడానికి మనకి ఎలక్ట్రోకార్డియోగ్రామ్ పరీక్ష చేయడం జరుగుతుంది. ఇది చాలా తక్కువ టైం, కేవలం ఒక రెండు మూడు నిమిషాల్లో ఈ ఈసీజీ టెస్ట్ని చేసే అవకాశం ఉంది. మరి చే ఛాతీ భాగంలో లీడ్స్ని అతికించేసి, అంటే నాలుగు రెండు చేతులకు రెండు కాళ్లకు ఆ లీడ్స్ అతికించి, అలాగే ఛాతీ భాగంలో అంటే మెయిన్గా ఆరు ఎలక్ట్రోడ్స్ అనేవి మనం అతికించేసి ఆ లీడ్స్ దాని ద్వారా మనం ఈసీజీ రికార్డ్ చేయడం జరుగుతుంది. ఇది ఏది అంటే కొంతమంది భయపడుతుంటారు, అంటే ఈసీజీ అంటే ఏదో బాగా నొప్పితో కూడిన పరీక్ష అలా అని బాధ భయపడుతుంటారు. అలా కాకుండా ఇది చాలా సింపుల్గా చేసే టెస్ట్. కేవలం కొంతమంది బాగా హెయిర్స్ ఎక్కువ ఉండడము, లేకపోతే అలా ఉన్నప్పుడు ఈసీజీ సరిగ్గా రాదేమనే ఫీలింగ్లో ఉంటారు. ఆ ఈసీజీ రికార్డింగ్ అన్నది చాలా సింపుల్గా చేసే పరీక్ష. అండ్ మెయిన్గా ఈ లీడ్స్ అనేది అతికించేసి ఇమీడియట్గా మనం రికార్డ్ చేసి దాని ద్వారా మనకు అతనికి వచ్చిన నొప్పి గుండె నొప్పి కాదని నిర్ధారించే అవకాశం ఉంటుంది. దీనివల్ల అంటే కొంతమంది ఈసీజీ నార్మల్ ఉన్నంత మాత్రాన అది కంప్లీట్గా గుండె నొప్పి కాదని కూడా చెప్పడానికి లేదు. మనం ఎలాగా ఈ ఈసీజీలో తేడా ఉంటే గుండె నొప్పి నిర్ధారిస్తామో, అలాగే ఈసీజీలో తేడా లేనంత మాత్రాన కంప్లీట్గా గుండె నొప్పి కాదని కూడా నిర్ధారించడానికి లేదు. అంటే ఇది మనం ఈసీజీ అనేది పేషెంట్ని పడుకోబెట్టి రిలాక్స్గా ఉన్న కండిషన్స్లో మనం చేయడం జరుగుతుంది. అంటే కొంతమంది కంటే బాగా ఈ మెటల్ ఐటమ్స్ ఏమైనా మరీ ఎక్కువగా ఉంటే ఆ మెటల్స్ని కొద్దిగా తీసి పక్కన పెట్టి, because the recording of the electrical electrical recording కాబట్టి వాటిని ఎక్కువ అబ్స్ట్రక్ట్ కాకుండా కొన్ని రకాల మెటల్స్ని తీసి చేయి చేయి కానీ అలా ఉన్నాయి తీసి పక్కన పెట్టి కరెక్ట్ రికార్డింగ్ కోసం వాటిని పక్క పెట్టడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే సపోజ్ హార్ట్ అటాక్ ఉందని తేలితే ఒక రకం, అలా కాకుండా ఈసీజీ తీసినప్పటికి కూడా నార్మల్గా ఉంటే ఇది రెస్టింగ్ ఈసీజీ అంటాం. అంటే రిలాక్స్గా తీస్తున్నాం కాబట్టి. అలా కాకుండా ఎక్సర్సైజ్ ఈసీజీ అంటాం. అంటే ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు పేషెంట్ని మిషన్ మీద నడిపించి, ట్రెడ్మిల్ మీద నడిపించి దాదాపు పది నిమిషాల సేపు నడిపించి, అంటే అవసరాన్ని బట్టి, అంటే ప్రతి మూడు నిమిషాలకు ఒక స్టేజ్ వైజ్ నడిపిస్తూ మనం దాదాపు పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఆ పేషెంట్ నడిపించిన తర్వాత మనం ఈసీజీ రికార్డ్ చేయడం జరుగుతుంది. దాన్నేమో ఎక్సర్సైజ్ ఈసీజీ అంటాం. అంటే ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నప్పుడు మనం ఈసీజీ రికార్డ్ చేయడం వల్ల కంటిన్యూగా దాంట్లో ఏదైనా తేడా ఉందా లేదా మనం నిర్ధారించే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే పడుకోబెట్టినప్పుడు ఈసీజీ నార్మల్గా ఉన్నప్పటికీ కూడా ఈ ట్రెడ్మిల్ టెస్ట్ ఎక్సర్సైజ్ ఈసీజీలో కొంతమందికి లోపల రక్తనాళాలు ఏదైనా అవరోధం ఉన్నప్పుడు అది బయటపడే అవకాశం ఉంది. దాని తర్వాత మనం ఈ యాంజియోగ్రామ్ ఫర్దర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే హోల్టర్ టెస్ట్ కూడా, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ రికార్డింగ్ కూడా. ఈసీజీ ఏమవుతుందంటే మన దగ్గరికి ఎవరైనా హార్ట్ బీటింగ్ చాలా ఫాస్ట్గా ఉందని వస్తారు, ఇంటి దగ్గర చాలా హార్ట్ బీటింగ్ చాలా ఫాస్ట్గా ఉంటుంది, మన దగ్గరికి వచ్చేసరికి హాస్పిటల్కి వచ్చేసరికి పేషెంట్ నార్మల్ అయిపోయి ఉండొచ్చు. వెదర్ ఇంటి దగ్గర వచ్చిన హార్ట్ బీటింగ్ అన్నది ఏదైనా తేడా వల్ల వచ్చిందా, కేవలం భయం వల్ల వచ్చిందా, అంటే హార్ట్ బీటింగ్ పెరగడం అన్నది కేవలం సింపుల్గా భయం వల్ల రావచ్చు, యాంగ్జైటీ వల్ల రావచ్చు, లేదా ఏదైనా సడన్గా హఠాత్తుగా ఏదైనా ఒక విషయం విన్నప్పటికి కూడా ఆ విధంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అలాగే జ్వరం ఏదైనా ఉన్నప్పుడు కూడా హార్ట్ బీటింగ్ పెరిగే అవకాశం ఉంది, బాగా పరిగెత్తి బాగా పనిచేసినప్పుడు కూడా హార్ట్ బీటింగ్ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి రియల్గా దానికి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన ఉన్నంత ప్రాబ్లమా లేదా కేవలం పరిగెత్తడము యాంగ్జైటీ వల్ల వచ్చిన ప్రాబ్లం నిర్ధారించడానికి ఒకసారి ఒకటి రెండు ఈసీజీలు మనం చేసినప్పుడు నిర్ధారించే అవకాశం ఉండదు. అలాంటి పరిస్థితుల్లో ఈ హోల్టర్ రికార్డింగ్ అనేది ఒక మిషన్ వచ్చింది. ఒక చిన్న వాక్మన్ లాంటిది పేషెంట్కి ఫిక్స్ చేసి పంపించడం వల్ల ఇరవై నాలుగు గంటల ఈసీజీని మనం రికార్డ్ చేసే అవకాశం ఉంది. అంటే ఇరవై నాలుగు గంటల్లో మనం ఎప్పుడైనా హాస్పిటల్కి వచ్చినప్పుడు రాకపోయినా, లేదా మధ్యలో ఏదైనా వెళ్తున్నప్పుడు కానీ, లేకపోతే ఏదైనా పని చేస్తున్నప్పుడు కానీ, ఇలాంటివి కూడా ఇరవై నాలుగు గంటలు మనం ఈసీజీని రికార్డ్ చేయడం వల్ల వాళ్ళకి ఏమైనా హార్ట్ బీటింగ్లో తేడా ఉందా, దానికి మనం ఏదైనా ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అరిథమియాస్ అంటే ఈ రిథమ్ డిస్టర్బెన్స్. నార్మల్గా ఈసీజీలో ఏమవుతుంది రిథమ్ అనేది చూస్తాం, అంటే ఎన్నిసార్లు రెగ్యులర్గా కొట్టుకుంటుందా లేదా పేషెంట్కి, అంటే డెబ్బై సార్లు కామన్గా మనం చూస్తుంటాం, డెబ్బై నుంచి వంద వరకు నార్మల్. అలా కాకుండా వంద కంటే ఎక్కువ కొట్టుకున్నప్పుడు కొద్దిగా హార్ట్ బీటింగ్ ఎక్కువగా ఉంది అంటాం. ఈ హార్ట్ బీటింగ్ నిర్ధారించడానికి కూడా మనకి ఈసీజీ అనేది ఉపయోగపడుతుంది. అంటే హార్ట్ బీటింగ్ అనేది బాగా పెరిగే అవకాశం ఉంది, లేదా వయసు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ హార్ట్ బీటింగ్ తగ్గే అవకాశం ఉంది, దాన్నే బ్రడీకార్డియా అంటాము, లేదా హార్ట్ బ్లాక్ అంటాం. అంటే ఈ వయసు పెరిగే కొద్దీ హార్ట్ బీటింగ్ అంటే పేస్ మేకర్ అనేది సరిగ్గా పనిచేయకపోవడం వల్ల వాళ్ళ హార్ట్ బీటింగ్ తగ్గి ముప్పై సార్లు నలభై సార్లు కొట్టుకోవడం వల్ల వాళ్ళకి ఆ కొట్టుకునే ముప్పై నలభై సార్లు హార్ట్ బీటింగ్ని సరిపోదు కాబట్టి బ్లడ్ పంపింగ్ చేయడానికి దానికోసం మనం పేస్ మేకర్ అవసరం కూడా జరుగుతుంది. అంటే ఈ విధంగా హార్ట్ బీటింగ్లో ఏమైనా తేడా ఉందా, తక్కువగా కొట్టుకుంటుందా, సరిగ్గా కొట్టుకుంటుందా, ఎక్కువగా కొట్టుకుంటుందా, లేదా పేషెంట్కి ఏమైనా హార్ట్ అటాక్ వచ్చిందా, లేదా గుండె చుట్టూ ఏమైనా నీరు చేరిందా. గుండె చుట్టూ నీరు చేరిన వాళ్ళలో కూడా ఈ రిథమ్ అనేది అంటే ఈసీజీ రికార్డింగ్ అనేది చాలా తక్కువగా వినపడుతుంది. బాగా వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు, ఒబెసిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు, దాంతోపాటు ఏదైనా నీరు చేరిన వాళ్ళలో ఈసీజీ అనేది చాలా తక్కువగా, అంటే ఏదో అసలు కనిపించి కనిపించినంత గ్రాఫ్ చాలా చిన్నగా ఉంటుంది. అలాంటి వాళ్ళలో మనకేమైనా గుండె చుట్టూ నీరు చేరినప్పుడు కూడా మనం ఈ ఈసీజీ ద్వారా నిర్ధారించే అవకాశం ఉంది. అంటే ఇలాంటి జబ్బులన్నీ కూడా, అంటే హార్ట్ అటాక్ వచ్చిందా లేదా పేషెంట్కి, తర్వాత హార్ట్ బీటింగ్ ఎలా ఉంది, తక్కువగా ఉందా ఎక్కువగా ఉందా, తర్వాత గుండె చుట్టూ ఏమైనా నీరు చేరిందా, లేదా గుండె పంపింగ్ ఏమైనా దెబ్బతిన్న వాళ్ళలో ఈ బండిల్ బ్రాంచ్ బ్లాక్ అంటాం. అంటే గుండెకి సప్లై చేసే నరము ఏదైనా బ్లాక్ ఉన్నప్పుడు కూడా దాన్ని బండిల్ బ్రాంచ్ అంటాం. అంటే లెఫ్ట్ బ్లాక్ అయితే లెఫ్ట్ బండిల్ బ్రాంచ్ బ్లాక్ అని, రైట్ బ్లాక్ అయితే రైట్ బండిల్ బ్రాంచ్ బ్లాక్ అని అంటాము. అలాంటి ప్రాబ్లం ఏదైనా ఉందా కూడా మనం దీనివల్ల గుర్తించే అవకాశం ఉంది. కొన్నిసార్లు ఆపరేషన్ చేసిన తర్వాత కూడా ఈ రితంలో అబ్నార్మాలిటీ వచ్చినప్పుడు కూడా మనం ఈ ఈసీజీ ద్వారా గుర్తించే అవకాశం ఉంది. అందువల్ల ఇంత చిన్న పరీక్ష కేవలం ఒక రెండు మూడు నిమిషాల్లో మనం కండక్ట్ చేసి ఎలాంటి కూర్చోాల్సిన అవసరం లేకుండా సింపుల్గా చేసే ఈసీజీ పరీక్ష వల్ల ఎన్నో రకాల గుండె జబ్బులు గుర్తించే అవకాశం ఉంది. కాబట్టి ఈసీజీ చేసుకోవడం ద్వారా చాలామంది ఈసీజీ అంటే ఇప్పుడు వద్దులేండి తర్వాత వచ్చి చేయించుకుంటాము అంటే ఛాతీలో నొప్పి వచ్చినప్పుడు కూడా సొంతంగానే వాళ్ళ గ్యాస్ అని నిర్ధారించుకొని ఇంటికి వెళ్ళిపోయి హఠాత్తుగా మరణించిన కేసులు చాలా ఉన్నాయి. అలా కాకుండా ఈసీజీ పరీక్ష చిన్న పరీక్ష చేయడం ద్వారా తనకు హార్ట్ అటాక్ ఉందా, కేవలం గ్యాస్ నొప్పి ఉందా, లేకపోతే రియల్గా ఏదైనా కండరాల నొప్పి ఉందా కూడా అని గుర్తించే అవకాశం ఉంది. కాబట్టి డాక్టర్ గారు ఎవరైనా అడ్వైజ్ చేసినప్పుడు ఈసీజీ తీసుకొని నిర్లక్ష్యం చేయకుండా ఈసీజీ తీసుకోవడం ద్వారా హఠాత్ మరణాలు కూడా నివారించే అవకాశం ఉంది. ఇది మెయిన్గా ప్రధానంగా ఈసీజీ గురించి.
చూసారుగా ఈసీజీ అంటే ఏమిటో. ఈ పరీక్షలు అందరూ ఎప్పుడైనా చేయించుకోవచ్చు, గుండె పనితీరును తెలుసుకోవచ్చు. ఆంధ్రప్రభ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. వచ్చే వారం మరో అంశంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా. మీ మహాలక్ష్మి.